రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు పాపగారి వెంకటస్వామి గౌడ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై సీబీఐ విచారణ, కాళేశ్వరం ప్రాజెక్టుపై కమిషన్ విచారణకు నిరసనగా కామారెడ్డి సిద్దిపేట ప్రధాన రహదారిపై బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆందోళన నిర్వహించారు. సంఘటన స్థలానికి ఎస్ఐ అనిల్ కుమార్ చేరుకుని ఆందోళన చేస్తున్న బీఆర్ఎస్ కార్యకర్తలకు నచ్చజెప్పడంతో ఆందోళన విరమించారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరిత చర్యలకు పాల్పడుతుందని మండిపడ్డారు నాయకులు. కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ రైతుల ఆర్థికాభివృద్ధికి జీవనాడి అని, ఇలాంటి ప్రాజెక్టు లక్ష్యంగా చేసుకుని దర్యాప్తులు జరపడం అన్యాయమన్నారు. ప్రజల సంక్షేమం కోసం కృషి చేసిన కేసీఆర్ను కించపరిచే ప్రయత్నాలను బీఆర్ఎస్ ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మాజీ ప్రజాప్రతినిధులు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆదివారం ఆదివారం ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి కేవలం కాళేశ్వరం విషయం అనేది ఒకటి తీసుకొని అట్టి అసెంబ్లీలో సమావేశంలో ప్రతి విషయాన్ని మీరు పవర్ పాయింట్ పెడితే హరీష్ రావు గారు దాన్ని తప్పుదో పట్టించుకుంటూ మీ ఇష్టం వచ్చిన విధానంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం మాట్లాడుతుందో తెలియకుండా మీరు వారికి జవాబు ఇవ్వకుండా దాని వెంటనే ఒక పన్నెండు గంటల లోపలనే దాన్ని సిబిసిఐడికి అప్పచెప్పి ఎంక్వైరీకి చేయడం జరిగింది. ఆదివారం సెలవని ఉండి కూడా కేవలం దీని గురించే మీరు చేసి ఈరోజు మీరు సిబిసిఐడికి అప్పచెప్పారు. ఎందుకంటే అక్కడున్న మీకు మీరు దాదాపు ఇరవై మా మాసంలో నుండి ఒక యాభై సార్లు యాభై రెండు సార్లు మీరు ఢిల్లీకి పోయారు. కేవలం వీరి కేసీఆర్తోని మీరు ఏ రకంగా వ్యక్తిగతంగా మీరు ఆనాడు జైల్లో ఉన్నారని చెప్పని, తప్పు చేస్తే మీరు జైల్లో ఉన్నారు, కానీ మీరు వ్యక్తిగతంగా ఆలోచన చేసి వీరిని జైల్లో తోయాలనే ఆలోచనతో మీరు మోడీ గారితో మీరు కుమ్మక్కై ఈరోజు వాళ్ళు అంటా ఉన్నారు, నీకు దమ్ముంటే సిబిసిఐడికి అప్పచెప్పు అని బీజేపీ వాళ్ళు అనుడుతోనే నువ్వు తీర్మానం చేసి అప్పచెప్పినావు. న్యాయము అనేది తప్పకుండా గెలుస్తుంది, అన్యాయం ఎప్పటికైనా ఓడిపోతుంది. కాబట్టి నువ్వు ఎంక్వైరీకి ఏపించినావు, ఎంక్వైరీ ఏపించిన మాత్రాన కేసీఆర్ గారు ప్రపంచంలో వారు ఒక మేధావని ప్రపంచంలో ఈ కాళేశ్వరం గురించి మాట్లాడుతున్నారు, మీకు తెలియదా? మీకు ఆనాడు కూడా ఇదే గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ ఎలాంటి అవినీతి లేదని చెప్పారని అక్కడ కాళేశ్వరం చెప్పిన వాళ్ళే ఈరోజు సిబిసిఐడి ఎంక్వైరీ చేయాలి అని చెప్పారంటే వెంటనే మరి బీజేపీ వాళ్ళు మాటలు పట్టుకొని నువ్వు సిబిఐకి అప్పచెప్పడం జరిగినది. ఇది చాలా కేసీఆర్ గారికి ఎలాంటి నష్టం జరిగినా, మీ తరఫున ఎలాంటి ఇబ్బంది అయినా కానీ తెలంగాణ ఒక అగ్నిగుండంగా మారడం గ్యారంటీ. మీరు ఒకసారి ఆలోచించి ఇరవై మాసంలో మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ముఖ్యంగా చూడండి, రైతుల గోస తప్పకుండా మీకు అది ఉసురు తాకుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న గంభీరావుపేట పట్టణ కేంద్రంలో లైన్ ఉంది, మసాలా ఇవ్వలేని పరిస్థితి. ఆనాడు కేసీఆర్ గారు దూరదృష్టితోని ఆలోచన చేసి అన్ సీజన్లో మసాలాను తీసుకొచ్చి వారు సగం డబ్బులు వారికి చెల్లించి సగము వారు ఇలా గోదాములలో సెలెక్ట్ చేసి అటు తర్వాత ఇది అమ్మినా కొద్దీ వారికి డబ్బు అప్పచెప్తుండే. మీరు ఒకసారి ఆలోచన, మీకు సోయి లేక ముందు చూపు లేక ఇలా రైతులకు మోస చేస్తున్నారు. తప్పకుండా మీరు మూల్యం చెల్లించి తప్పది. మీకు దమ్ము ధైర్యం ఉంటే స్థానిక ఎన్నికల్లో మీ సత్తా ఏందో ఎన్నికలు పెట్టేయండి. మీరు రేవంత్ రెడ్డి గారి ఇక్కడున్న నాయకత్వము మీకు అందరికీ అక్కడ ఇక్కడ ఎవడో ఎవడో ఏదో మాట్లాడుతూ ఉన్నారు. మేము వారి జోలికోకుండా మీరు రేవంత్ రెడ్డి విషయానికి మీరు స్థానిక ఎన్నికల విషయంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తప్పకుండా వారికి తెలియజేసి స్థానిక ఎన్నికలు పెట్టండి. మా దమ్మేందో మీ దమ్మేందో ఒకసారి ప్రజల నిర్ణయం ఏందో ఆలోచన చేస్తారు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకుల్లా, కాంగ్రెస్ గుండాలారా మీకు చెప్తా ఉన్నాం. జై తెలంగాణ.
మొన్నటి రోజు అసెంబ్లీలో కాళేశ్వరం ప్రాజెక్టుపై ఏదైతే సీబీఐ ఎంక్వైరీకి వేస్తున్నట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిండో దానికి నిరసనగా ఈరోజు గంభీరావుపేట మండల పక్షాన మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ముఖ్యమంత్రి గారికి అయితే ఇంచు కూడా తెలియదు. ఎందుకు తెలియదు అంటే కాళేశ్వరం ప్రాజెక్టు పుట్టి కాళేశ్వరం ప్రాజెక్టు నుండి ఎక్కడి నుంచి ఎక్కడ నీళ్ళు వస్తాయని కూడా ఆయనకు సోయలేదు. ఏమున్నా ఎటు ఎటు ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ప్రభుత్వం యొక్క కేసీఆర్ యొక్క ఆనవాళ్లను నిర్వీర్యం చేయాలనే ఉద్దేశం కొద్దీ మాట్లాడమే తప్ప ఆయన చేసింది సూర్యం. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్ల అవినీతి అంటున్నావు. ఇప్పుడు నువ్వు తెలివిలేని దద్దమ్మ ముఖ్యమంత్రి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వచ్చిన ఇరవై నెలలకు రెండున్నర లక్షల కోట్లు అప్పు చేసినావు.
దానిలో లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం కడితే ఒక్క కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టు మీదనే లక్ష రూపాయలు అని చెప్తున్నాం. దానిలో దానిలో శుద్ధ అబద్ధమైనటువంటి విషయం ఏంటంటే ఎన్ని కెనాల్స్ ఉన్నాయి, దానివల్ల రిజర్వాయర్లు ఎన్ని ఉన్నాయి, ఎన్ని పంప్ హౌజులు ఉన్నాయని సోయి నీకు నీ యొక్క ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రికే సోయి లేదు. ఆ ఆ ప్రాజెక్టు మీద అవినీతి అని మాట్లాడుతున్నావు. ఈరోజు మాట్లాడడం ముఖ్యం కాదు, సీబీఐ ఎంక్వైరీ చేసినాం. ఎప్పుడో జీవో ఇచ్చినటువంటి సిబిఐని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చి ఇలా ఢిల్లీకి పోయి దాన్ని ఓపెన్ చేయించి చేయడం కరెక్ట్ పద్ధతి కాదు. అది మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా పార్టీ ఖండిస్తూ ఉన్నది, నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నది. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి నువ్వు తప్పుడు లెక్కలు అంటే ఒక పిల్లర్ పోయినంత మాత్రాన ఇరిగేషన్లో నీళ్లు ఆగయ్యి అని చెప్తున్నావు. కానీ గత మీరు వచ్చి నుంచి రెండు సంవత్సరాల నుంచి విపరీతమైన వరద పోతా ఉంది. అక్క పిల్లర్ తప్ప ఇప్పటి వరకు ఒక ఇంచు కూడా మేడిగడ్డ ప్రాజెక్టు కదలలేదు. అది ఒక గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది. దాని మీద నువ్వు ఎంక్వైరీ చేసుకుంటావో ఏం వేసుకుంటావో వేసుకో, క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసుకో. కానీ ఏదైతే ఉందో ఇరవై నెలల నుంచి తాత్సారం చేసుకుంటా రైతులకు ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటల మంచి నీళ్ళు ఇచ్చి నిధులు ఇచ్చి రైతు బంధు ఇచ్చినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. తెలంగాణ వచ్చిందే నీళ్లు నిధులు నియామకాలు, దాని కొరకు చేసినటువంటి ప్రభుత్వాన్ని ఇవాళ నువ్వు నిర్వీర్యం చేయడానికి వట్టి కాకమ్మ కథలు చెప్పుకుంటా ప్రభుత్వాన్ని ఎలా తీసుకుంటా వస్తా ఉన్నావు. ఇచ్చిన హామీ నాలుగు వందల ఇరవై హామీలో ఒక్క హామీ కూడా సంపూర్ణంగా ఈ రోజు వరకు అమలు చేయని దద్దమ్మ ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి. అది ఎప్పుడు గారు చరిత్రలో నిలిచిపోతాం రేవంత్ రెడ్డి గారు. ఈ కల్లిబొల్లి మాటలు కట్టిపెట్టి రైతులకు నీళ్లు ఇచ్చి సరైన యూరియా ఇచ్చి, ఇవాళ యూరియా లేకుండా కొరతలు చెప్పులు పెట్టి లైను ఇప్పుడే మన సొసైటీ దగ్గర వేలాది మంది నిరసన వ్యక్తం చేసుకుని రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వెయ్యి వెయ్యి మంది ఉంటే నాలుగు వందల బ్యాగులు వస్తే ఒక్క మనిషికి ఒక సంచి ఇవ్వడానికి కూడా ఇవ్వలేని పరిస్థితి ఇవాళ రాష్ట్రం ఉందంటే నీ అసమర్థ ప్రభుత్వమే ఇవాళ దీనికి ముఖ్య కారణం. కాబట్టి ఈ యూరియా ఇవ్వండి, చలికాలంలో రైతులకు అందించండి, రైతు బంధు ఇవ్వండి, ఇవన్నీ ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది. తెలంగాణ తెచ్చి నీళ్ళు ఇచ్చి నియామకాలు చేసి ప్రభుత్వాన్ని గొప్పగా ప్రపంచంలోనే తెలంగాణ నంబర్ వన్ చేసి సీల్ బౌల్ చేసినటువంటి గొప్ప వ్యక్తి అంటే కేసీఆర్ గారి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా
జై తెలంగాణ.
ధన్యవాదాలు.